అనునిత్యం కూడా దీని మీద పర్యవేక్షణ చేసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే విధంగా ప్రోత్సహించినప్పుడే మళ్ళీ వ్యవసాయం ఈ రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ముందుకెళ్తుందని భావిస్తున్నటువంటి వ్యక్తిని అని చెప్పి మీ అందరికీ తెలియచేస్తున్నాను. ప్రభుత్వాలు అతి ముఖ్యమైనటువంటి యాంత్రీకరణ మీద కనీసమైనటువంటి దృష్టి పెట్టలేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మనం వచ్చిన తర్వాత మళ్ళీ యాంత్రీకరణ మీద ఎక్కువ ప్రయారిటీ పెడుతున్నాం. యాంత్రీకరణ కూడా ఏవో ప్రభుత్వాలు తీసుకొచ్చి రైతుకి అంటగట్టడం కాదు.